మన పెద్దగొల్లవారింట్ల పెళ్లి సంబరాలు మొదలైనవిలా. ఏంది వీళ్ళు గింత సంబరపడుతుర్రు అనుకుంటురా? అందుకే కదా నచ్చింది. మొదగాలైతే అందరికీ శనార్థి. శ్రీమతి పెద్దగొల్ల లక్ష్మి కీర్తిశేషులు శ్రీ పెద్దగొల్ల శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, అందరినీ దగ్గర తీసుకునే గుణం ఇల్లది. అక్కెరున్నదంటే చాలు మేం లేమా అంటారు. అగో గసోంటి మంచి మనసు కలిగిన వాళ్ళ ఒక్కదానొక్క కొడుకే నరేష్ కుమార్. పిల్లగాడు కూడా చక్కగా చంద్రునోలే అందంగా ఉంటాడు. మరి చక్కని చంద్రుని చేసుకుని ఆ చక్కని చుక్క ఎవరనుకుంటురా? అది కూడా చెప్తా. మన వెల్చాల్ వాస్తవ్యులు శ్రీమతి శ్రీ బన్నె గోవిందమ్మ మల్లేశం గారు ఉన్నారు కదా, అబ్బో అన్యూన్యమైన దంపతులాళ్ళు, ప్రేమగల్ల మనసులు. వాళ్ళ చిన్న బిడ్డనే పుష్పలత. బుజ్జి కూడా చక్కని చుక్కోలే అందంగా ఉంటది. అమ్మా నాన్నల మాటలు జోదాటది. ఈ బుజ్జిని వేసుకునేందుకు రెండు కుటుంబాల పెద్దలు కలిసి కుసుండి లగ్గం ఖాయం చేశారు. మరిగా లగ్గం ఎప్పుడు అనుకుంటురా? అది కూడా చెప్తా. ఐదో నెలల పదకొండో తారీఖు ఆదివారం పొద్దుగాల ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు. మరి ఇక్కడ పెళ్ళి ఎక్కను అనుకుంటురా? ఎన్ కన్వెన్షన్ ఉన్నది కదా, పస్తాపూర్ క్రాస్ రోడ్, జహీరాబాద్, సంగారెడ్డి జిల్లాల. అగో అదే ఫంక్షన్ హాల్లో పెళ్లి కూడా అవుతుంది. మరి ఇక అన్ని చెప్పింది కానీ భోజనాల సంగతి ఏంటంటారు? ఇక మూడు ముళ్ళు వడ్డంక మీరు పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగాని నిండు మనసుతోను ఆశీర్వదించి కడుపు నిండా తినుండ్రి. మీకు నచ్చినవి అన్నీ అక్కడ ఉంటాయి. ఒక్క ముచ్చటుల్లా, పెళ్ళంటే బలం బలగం. ఆ బలం మాకు రావాలంటే మా బలగమైన మీరంతచ్చి పెళ్లి పిల్ల పెళ్లి పిల్లగాన్ని ఆశీర్వదించి కడుపు నిండా తినిపోవాలి. మర్చిపోకుర్రి. ఉంటానా మరిగా.